ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, భారత్ పైన చైనా ఫిర్యాదు. సో డబ్ల్యూటీఓకి చైనా ఫిర్యాదు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ విషయాలు ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. భారతదేశాన్ని కట్టడి చేయాలంటూ దాయాది దేశం చైనా వాణిజ్య సంస్థ డబ్ల్యూటీఓకి మొరపెట్టుకుందనమాట. భారతదేశంలో ఎలక్ట్రానిక్ వెహికల్ ఇంకా బ్యాటరీ ఉత్పత్తులపైన ఆ దేశ ప్రభుత్వం ఇస్తున్న సబ్సిడీ మా కొంప ముంచుతున్నాయని చెప్పేసి డబ్ల్యూటీఓకి ఫిర్యాదు అయితే చేస్తుందన్నమాట. అంటే ఎలక్ట్రిక్ వాహనాలు ఇంకా బ్యాటరీ ఉత్పత్తి చే సంబంధించిన భారతదేశ సబ్సిడీ కార్యక్రమాలు చేస్తూ చైనా ప్రపంచ వాణిజ్య సంస్థకు అధికార ఫిర్యాదు అనేది దాఖలు చేసింది. అయితే పీపుల్ రిపబ్లిక్స్ ఆఫ్ చైనా వాణిజ్య మంత్రిత్వ శాఖ ప్రకారం భారతదేశం చేస్తున్న సబ్సిడీ చర్యలు దిగుమతి ప్రత్యామ్నాయ సబ్సిడీలకు సమానమని ఫిర్యాదులో ఆరోపించింది అనమాట. డబ్ల్యూటీఓ నిబంధనల ప్రకారం నిషేధించబడ్డాయని చెప్పడం జరిగింది. ఈ సబ్సిడీలు వేరుగా పెరుగుతున్న విద్యుత్ వాహనాలు, బ్యాటరీ రంగంలో భారతీయ పరిశ్రమలకు అన్యాయమైన పోటీ ఇస్తాయని చెప్పేసి చైనా అయితే ఆరోపించింది అనమాట. అంతేకాదు, ఈ అంశంపైన డబ్ల్యూటీఓ సంప్రదింపులు రావాలని భారత్కు చెప్పాలని చైనా అయితే కోరడం జరిగింది. ఇక భారతదేశం అనుసరిస్తున్న అన్యాయమైన పద్ధతిని వివరించి సరిదిద్దాలని ప్రపంచ వాణిజ్య సంస్థను చైనా అభ్యర్థించింది అనమాట. భారతదేశ విధానాల వల్ల ప్రభావితమైనటువంటి తమ దేశీయ పరిశ్రమల హక్కులు, ప్రయోజనాలు కాపాడడానికి అవసరమైన చర్యలు తీసుకోవాలని కూడా చైనా ప్రభుత్వం అనేది ఫిర్యాదు అనేది కోరిందనమాట. ఇక భారత్లో తమ పరిశ్రమలకు సబ్సిడీ ఇస్తే ఈ చైనా ఎవరు? ముఖ్యంగా చూసుకున్నట్లయితే భారత ప్రభుత్వం ఈవీలు, బ్యాటరీలు ఉత్పత్తులు కంపెనీలకు సబ్సిడీ ఇస్తుంటే చైనాకు డబ్ల్యూటీఓకి సంబంధం ఏంటి? అసలు ఈ విషయంలో భారత్ జరుగుతున్నటువంటి ముఖ్యంగా మేలేంటి, చైనా జరుగుతున్న నష్టం ఏంటి అనే ప్రశ్న అందరిలో మొదలు మెదిలే అవకాశం అయితే ఉంది. అయితే ఈ విషయం ఏంటంటే ప్రపంచ వాణిజ్య సంస్థ డబ్ల్యూటీఓ అనేది ప్రపంచ ఆర్థిక అంటే ప్రప అంతర్జాతీయ వాణిజ్య నిబంధనలు నిర్వహించే ఒకటి సంస్థ అనమాట. దాని సభ్య దేశాలు భారత్, చైనా సహా సమానమైన న్యాయపరమైన వాణిజ్య పద్ధతులు అనుసరించాలని ఇది ఒక నిర్దేశిస్తుంది అనమాట. ఇంపోర్టు సబ్స్టిట్యూషన్ సబ్సిడీలో డబ్ల్యూటీఓ ప్రకారం స్వదేశీ ఉత్పత్తులు ప్రోత్సహించడాన్ని, దిగుమతులు నిరోధించడం, సబ్సిడీ నిషేధించడం. అదేవిధంగా చైనా ఆరోపణల ప్రకారం భారత్ సబ్సిడీ దేశీయ ఈవీ కంపెనీలకు అన్యాయమైన ప్రయోజనం ఇస్తూ చైనా ఉత్పత్తుల మార్కెట్లో యాక్సెస్ను అడ్డుకుంటుందని చెప్పేసి, అదేవిధంగా భారత్ ఈవీలపైన అందిస్తున్న సబ్సిడీలు, పిఎల్ఐ స్కీమ్ కావచ్చు, జిఎస్టీ తగ్గింపు, రోడ్ ట్యాక్స్ మినహాయింపు వంటివి డబ్ల్యూటీఓ నిబంధనలు ఉల్లంఘిస్తాయని కూడా చైనా అయితే ఆరోపిస్తుంది అనమాట. దీనివల్ల ప్రపంచంలో అతిపెద్ద ఈవీ బ్యాటరీ ఉత్పత్తిదారులు రెండు వేల ఇరవై మూడు నలభై రెండు అంటే నలభై రెండు బిలియన్ల విలువైన ఈవీ చైనా చైనా ఎగుమతి అనేది చేసింది. భారత్లో సబ్సిడీ, అధిక ఇంపోర్ట్ డ్యూటీలు ఇవన్నీ కూడా చైనా ఈవీ కంపెనీలు అదేవిధంగా ఇవన్నీ భారత్ మార్కెట్లోకి వచ్చి పోటీ పడకుండా అడ్డుకుంటున్నాయని, ఫలితంగా చైనా మార్కెట్లో షేర్ నష్టాన్ని ఎదుర్కొంటుందని చెప్పేసి, ఇంకా భారత్ ప్రపంచంలో అతిపెద్ద వినియోగదారుల మార్కెట్లో ఒకటి. పైగా ఇప్పుడు భారత్లో ఈవీ డిమాండ్ పెరుగుతుంది. ఇక భారత ప్రభుత్వం ఇస్తున్న సబ్సిడీ కారణంగా దేశీయ కంపెనీలైన టాటా, మహీంద్రా ప్ర ఇక ప్రపంచ మార్కెట్లో తమ ఆధిక్యత చూపిస్తున్నాయని, తద్వారా చైనా ఎగుమతులు నష్టం వాటిల్తున్నాయని చెప్పేసి చైనా అనేది డబ్ల్యూటీఓని అయితే ఆశ్రయించింది అనమాట.